Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి వెజ్ నాన్ వెజ్ కర్రీ. వెజ్లో నాన్ వెజ్ కర్రీ ఏంట అనుకుంటున్నారా? వెజ్ తోటే నాన్ వెజ్ కర్రీ లాగే రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. 200 గ్రామ్స్ వరకు మిల్ మేకర్ తీసుకున్నానండి. అదేనండి soya chunks అంటారు కదా, అవి. వాటిని 200 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. నేను ఇక్కడ లావుగా ఉన్న మిల్ మేకర్ తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే చిన్న సైజులో ఉండే మిల్ మేకర్ కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్దవి తీసుకున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 5-6 స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత, ఆయిల్ వేడిన తర్వాత బాండీలోకి వేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన అంతా పోయి లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే బాండీని స్టవ్ పైన పెట్టుకొని అర ఇంచు చెక్క, ఒక 3-4 లవంగాలు, ఒక యాలకాయ వేసుకోండి. ఇవే వేసుకోవాలని ఏం లేదండి, మీ దగ్గర ఏవి మసాలా దినుసులు ఉంటే అవి వేసుకోవచ్చు. మెయిన్ అయితే ఇవి వేసుకున్నాను. మసాలా దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ 2 మీడియం సైజ్ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా 2-3 వేసుకొని ఇవి పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం ముందుగా వేయించుకున్న మిల్ మేకర్ని ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ప్లేట్లో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అంతా కూడా మిల్ మేకర్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అంతా కూడా మిల్ మేకర్ పట్టేలాగా ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేద్దాం. ఇంకొక పక్కన ఉల్లిపాయలు వేయించుకుంటున్నాం కదా, ఉల్లిపాయలు లైట్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇందులోనే ఒక్క బిర్యానీ ఆకుని కట్ చేసి వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన 3-4 టమాటాలని సన్నగా తరిగి వేసుకోండి. టమాటాలని ఇలా పోపులో వేసిన తర్వాత ఇందులోనే ఒక చిటికెడంత ఉప్పు వేసుకొని అంత కలిసేలాగా బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఉప్పు వేయడం ద్వారా టమాటా ముక్కలు తొందరగా మగ్గిపోతాయి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన పుదీనాను వేసుకోవాలి. అలాగే ముందుగా కలిపి పెట్టుకున్న మిల్ మేకర్స్ని వేసుకోవాలి. మిల్ మేకర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిల్ మేకర్ కూడా కొద్దిసేపు ఇలాగే ఉంచి ఉడికించుకోవాలి. అప్పుడే మనం వేసుకున్న టమాటా, ఉల్లిపాయ ఆ ఫ్లేవర్ అంతా కూడా మిల్ మేకర్కి బాగా పడుతుంది. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి, లేదు అంటే అడుగు తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. ఒక్క స్పూన్ వరకు కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కదా, కారం ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక స్పూన్ వరకు వేసాను. ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మరలా అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
కారం మగ్గిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్లు పోయాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. నీళ్ళని చూసుకుంటూ పోసుకోవాలి. మెల్మేకర్ సాఫ్ట్గా ఉడకాలంటే కొన్ని నీళ్ళని ఎక్కువగానే పోయాలి. నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గ్రేవీ తిక్కుగా అయిపోయి మెల్మేకర్ సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. మెల్మేకర్ సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలండి. ఇలా కొంచెం గ్రేవీ దగ్గర పడింది, మిల్ మేకర్ కూడా కొంచెం సాఫ్ట్గా అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మెల్మేకర్ మరింత సాఫ్ట్గా అయ్యేంతవరకు, అలాగే గ్రేవీ కూడా ఇంకాస్త థిక్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. చూడండి, మిల్ మేకర్ సాఫ్ట్గా అయిపోయింది. మనం రెడీ చేసుకున్న గ్రేవీ అంతా కూడా మెల్ మేకర్ అబ్జర్వ్ చేసుకొని మనకి జ్యూసీ జ్యూసీగా మెల్ మేకర్ రెడీ అయిపోయింది. అలా గ్రేవీ కూడా థిక్గా అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. నాన్ వెజ్ని తలదన్ని వెజ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చికెన్ మటన్ కంటే ఇలా మెల్ మేకర్ కర్రీని ఈ విధంగా చేసుకున్నట్లయితే అచ్చం చికెన్ మటన్ తిన్నట్లే ఉంటుందండి. మరి ఈ simple and tasty meal maker gravy curry మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.